చేయడం జరిగింది. లాస్ట్ జూన్లో దీని మీటింగ్ జరిగింది. పీరియాడికల్గా రివ్యూ చేయడం యాజ్ పర్ యాక్ట్ వచ్చేసి కోసం, అదేవిధంగా రీసెటిల్మెంట్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కోసం సెంట్రల్ గవర్నమెంట్కి ప్రపోజల్ పంపిస్తే మినిస్టర్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ మానిటరింగ్ ఏదైనా బాండెడ్ లేబర్ కింద మనం ఐడెంటిఫై చేసిన కేసులకు సంబంధించి కోర్టులో ప్రాసిక్యూషన్ ఫైల్ అయ్యేలాగా, తర్వాత సర్వే అండ్ అవేర్నెస్. ఈ కమిటీ వచ్చేసి పీరియాడికల్గా సర్వే చేసి ట్వంటీ థౌసండ్ రూపీస్ ఒక్కొక్కరికి ప్రపోజల్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళాయి. అక్కడి నుంచి త్వరలోనే రిలీజ్ అవుతాయి. దానికి సంబంధించి మన హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ టేకింగ్ రిపోర్ట్ ఇచ్చారు. మొత్తం తొంభై ఎనిమిది తొంభై ఎలిజిబుల్ ఎస్టీ బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి సైన్ తీసుకుని వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ కూడా నాన్ అఫీషియల్ మెంబర్స్కి ఇస్తాం sir. Enquiry should be held in a work place, should not be held in a work place. Work ప్లేస్లో ఎంక్వైరీ చేయొద్దు అంటే వాళ్ళకి యాక్షన్ టేకింగ్ రిపోర్ట్ ఇచ్చినారు. ఆధార్లో నాలుగు వేల ఐదు వందల మంది కొత్తగా ఎన్రోల్మెంట్స్ చేశామన్న బిట్లింగ్స్ అన్ని కూడా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిపి, అదేవిధంగా మన లేబర్ డిపార్ట్మెంట్, మండల లెవెల్ అఫీషియల్స్ అందరూ కూడా బ్రిక్లిన్స్ విజిట్ చేశారు సార్. బట్ చిన్న కన్స్టెంట్ ఏంటంటే ఇప్పుడు బ్రిక్లిన్స్ అన్ని కూడా ఆఫ్ సీజన్ కాబట్టి ఎక్కువ ఫంక్షన్లు లేవు సార్. ఈ రైనీ సీజన్ అయిపోయినాక సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు అవన్నీ ఫంక్షన్లోకి వస్తాయి. అప్పుడు మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తాం అన్ని కూడా. ఇప్పుడు విజిట్ చేసిన వాటిలో మనకి ఎక్కడ ఐడెంటిఫై అవ్వలేదు సార్. ఇప్పుడు ఓన్లీ పాత స్టాక్ అమ్ముకుంటా ఉన్నారు, వర్కర్స్ ఎవరు లేరు సార్ అక్కడ. మళ్ళొకసారి నెక్స్ట్ సమ్మర్లో మన సీజన్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళొకసారి విజిట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.
ఆ, అదేవిధంగా ఈ ఏవైతే మనకి కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో సోషల్ వెల్ఫేర్, ఐసిడిఎస్, అలాగే revenue, police department and N G Os అందరు కూడా, అంటే మేజర్గా మనకి ఎక్కడైతే ఈ బాండెడ్ లేబర్స్ ఎక్కువగా మనకి ఉంటారనేది మన అందరికీ తెలిసిందే. మేజర్గా హోటల్ సెక్టర్ కానివ్వండి, అగ్రికల్చర్ సెక్టర్స్ కానివ్వండి, ఆ, అదేవిధంగా ఆక్వాకల్చర్ సంబంధించి, అదేవిధంగా బ్రిక్లిన్ ఇండస్ట్రీస్ కూడా చెప్పారు. ఇవన్నిట్లో మనకి ఎక్కడైనా సరే ఉండడం జరుగుతుంది సహజంగా. బట్ ఏంటంటే మనకి ఫ్రీక్వెంట్గా మనం ఏదైతే రైడ్ చేసేసి మనం అక్కడ ఐడెంటిఫై చేసేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందో అప్పుడు మనకి ఈ కంట్రోల్ అవడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చేయడానికి మన కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని చేస్తే తప్పనిసరిగా మనం వీటిని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి రీహాబిలిటేషన్ అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఇష్యూ దీంట్లో. ఆ, దీంట్లో కొన్ని కేసెస్ కూడా ఆల్రెడీ రికమెండ్ చేసని చెప్తున్నారు. ట్వంటీ థౌజండ్ చొప్పున అడిగినట్టున్నారు ఒక సుప్రియ గారా,
ప్రియాంక
ప్రియాంక.
కావాల్సినటువంటి అవసరం ఉంది. సార్ కూడా తెలుసు, మేము చేసిన కొన్ని కేసుల్లో సార్ కూడా సహాయం చేసి ఉన్నారు. ముందుగా ఈ ఈ చట్టం ఏంటంటే ఉన్న చట్టాల్లో అన్నిటికంటే కూడా చాలా బలిష్టంగా ఉన్నటువంటి పటిష్టమైనటువంటి చట్టం ఇది.
ఈ ఒక్క చట్టం మాత్రమే దేశంలో ఇంతవరకు మాడిఫై అంటే మాడిఫై చేయలేదు. ఎందుకంటే కూర్చున్నామో ఆ శంకరన్ గారి మహానుభావులు ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడానికి, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ సిఇఓ సత్యనాదెళ్ల గారి ఫాదర్ బిఎన్ యుగంధర్ గారు, వారు వీళ్ళిద్దరు కూడా ఈ చట్టాన్ని చాలా బలిష్టంగా అదేవిధంగా పటిష్టంగా తయారు చేయడం జరిగింది. ఇంత.
అడిగితే మాకు రాలేదంటారు. ఈ జేసీ గారు ఛాంబర్కి వస్తే ఆడికెళ్ళాయి అంటారు. అంటే మీటింగ్ అర్జీ పెట్టాలని మాకు భయం, ఎందుకు పెట్టినా వేస్ట్, అసలు రిప్లై వస్తుందో లేదో. దాని మీద దయచేసి ఇప్పటి నుంచైనా మేము ఇచ్చినప్పుడు అది true or false at least మాకు రిప్లై ఇస్తే మాకు ఒక క్లారిటీ ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ యొక్క బాండెడ్ లేబర్ గురించి ఈ యొక్క జిల్లాలో కమిటీ ఉంది. దాంతోపాటు డివిజన్ స్థాయిలో కూడా ఆర్టీఓస్ గారి స్థాయిలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయడం వల్ల ఇది ఇంకా బలంగా ప్రజల్లో చొచ్చుకెళ్ళి బాండెడ్ లేబర్ యొక్క మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి దాన్ని ఇంకా మెరుగుపరిచేలా చర్యలు తీసుకోవడానికి అది ఒక అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇది జనరల్ ఇష్యూ అనుకోవద్దండి. ఎనీ కేసెస్, అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అయినా బాండెడ్ లేబర్ అయినా, ఒక కేసు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది?